అరవింద్ గారు, మన రాష్ట్రంలో లాగా అయితే ఈవీఎంల ట్యాంపరింగ్ జరిగిందని, లేకపోతే మోసం చేశారని, ఆ దేవుడికే తెలియాలని ఇలాంటి వ్యాఖ్యలు అయితే అక్కడ ఏవి కనిపించట్లేదు. చాలా హుందాగా మాజీ సీఎం వెళ్ళారు ప్రమాణ స్వీకారానికి ఆహ్వానిస్తే. ఎలా చూడాలి ఆ రా ఆ రాష్ట్ర రాజకీయాలకు సంబంధించి?
ఇక్కడ మోహన్ మాజీ ఆహ్వానించటం, నవీన్ పట్నాయక్ వెళ్ళటం, ఈ రెండిట్లో నవీన్ పట్నాయక్ హుందాతనాన్ని మీరు ప్రస్తావించట్లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
నవీన్ పట్నాయక్ చాలా హుందాగా ప్రవర్తించినట్టు, నా దగ్గరికి రావద్దు, నన్ను పిలవద్దు అని చెప్పి చెప్తున్నటువంటి మాజీ ముఖ్యమంత్రులు ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో ఒక ప్ర ప్రభుత్వ ఈవెంట్, ఇదే కాదు గతంలో కూడా అదే పరిస్థితి ఉండింది.
ఉమ్.
ప్రభుత్వ ఈవెంట్, ప్రభుత్వం ఆర్భాటంగా ప్రధానమంత్రి హాజరవుతున్నటువంటి కార్యక్రమాలకు నన్ను పిలవద్దని చెప్పి రెండు రాష్ట్రాల మాజీ సీఎంలు మాట్లాడుతున్నటువంటి పరిస్థితుల్లో ఇటువంటి, అంటే ఒక ప్రభుత్వ కార్యక్రమం, ముఖ్యంగా ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం ఉంటే సాధారణ పరిపాలన శాఖ ప్రోటోకాల్ డిపార్ట్మెంట్, జిఏడిలో ప్రోటోకాల్ అని ఒక డిపార్ట్మెంట్ ఉంది.
ఓకే.
ఆ ప్రోటోకాల్ డిపార్ట్మెంట్లో ఆహ్వానితుల జాబితాలో ఖచ్చితంగా మాజీ ముఖ్యమంత్రులు ఉంటారు, మాజీ గవర్నర్లు ఉంటారు, మాజీ పార్లమెంట్ సభ్యులు ఉంటారు, మాజీ ఎమ్మెల్యేలు ఉంటారు, అంటే కొన్ని పౌర పౌర పురస్కారాలు అనేటువంటి పద్మశ్రీ, పద్మభూషణ్, పద్మవిభూషణ్ లాంటివి పొందిన వాళ్ళు ఉంటారు, భారతరత్నలు పొందినటువంటి వాళ్ళు బై డిఫాల్ట్ ఉంటారు.
ఉమ్. ఓకే. అవును.
ఇటువంటి పద్ధతి అసలు యాక్చువల్గా ప్రోటోకాల్ డిపార్ట్మెంట్ నిర్వర్తిస్తుంది.
ఉమ్.
ఆంధ్రప్రదేశ్లో కూడా అదే జరిగింది. మాజీ ముఖ్యమంత్రికి ప్రోటోకాల్ డిపార్ట్మెంట్ ఆహ్వానం పంపింది, తెలంగాణలో కూడా మాజీ ముఖ్యమంత్రికి ప్రోటోకాల్ డిపార్ట్మెంట్ ఆహ్వానం పంపింది.
ఓకే.
కానీ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి స్వయంగా ఫోన్ చేసి పిలవాలని ప్రయత్నిస్తే ఆయన చుట్టూ ఉన్నటువంటి వాళ్ళు ఎవరు ఫోన్ చేసినా కానీ మాజీ ముఖ్యమంత్రి అందుబాటులోకి రాలేదు, జగన్మోహన్ రెడ్డి అందుబాటులోకి రాలేదు.
అవును.
వేరాజ్ ఇక్కడ ఏంటంటే ఒరిస్సాలో ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి ఇంటికి వెళ్ళి ఆయన అంటే కలిసి పనిచేద్దాం మనం అనేటటువంటి ఇండికేషన్ ఇచ్చి మీ సేవలు అవసరం, మీ అనుభవం అవసరం అని చెప్పినటువంటి పరిస్థితి ఉంది.
ఉమ్. ఓకే.
ఇరవై నాలుగు సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా చేసినటువంటి మన నవీన్ పట్నాయక్ ఆ ఆహ్వానాన్ని మన్నించి ఆయన వెళ్ళి బీజేపీ నాయకుల పక్కన కూర్చుని వేదిక మీద కార్యక్రమంలో స్వయంగా పాల్గొనటం, అదే సందర్భంలో వచ్చినటువంటి తన దగ్గరకు వచ్చినటువంటి ముఖ్యమంత్రిని కూడా అంటే హత్తుకొని మరీ నేను మీ మీతోటి ఉంటాను అని చెప్పటం.
పాల్గొని అవును.
యాక్చువల్గా దేశ రాజకీయాల్లో బిజు పట్నాయక్ ఒక సంచలనం.
ఉమ్.
బిజు పట్నాయక్ కుమారుడైనటువంటి నవీన్ పట్నాయక్ కూడా అదే రకమైనటువంటి సంచలనంగా భావించాలి. ఇక్కడ సుదీర్ఘకాలం పాటు పనిచేయటం, అత్యంత నిరా నిరాడంబరుడు, కొన్ని కారణాలతోటి ఎన్డీఏకి దూరం అయ్యాడు.
సుదీర్ఘకాలం పాటు ముఖ్యమంత్రిగా పనిచేశారు.
అదే సందర్భంలో ఆయన పక్కన ఉన్నటువంటి ఒక మాజీ ఉన్నతాధికారి విషయంలో వచ్చినటువంటి పాండ్యన్ అనేటటువంటి ఉన్నతాధికారి విషయంలో వచ్చినటువంటి ఆరోపణలు, ఆయన జోక్యం ప్రభుత్వంలో ఎక్కువైంది అనేటటువంటి అంశం బాగా విస్తృత ప్రచారం జరిగి ఈసారి అధికారం కోల్పోయినప్పటికీ ఒక విషయం అయితే క్లియర్, ఆ హుందాతనాన్ని, డెకోరంని మెయింటైన్ చేయడంలో ఒక పక్క ముఖ్యమంత్రి, ఒక పక్క మాజీ ముఖ్యమంత్రి ఇదే రకమైనటువంటి ఒక మ్యాగ్నానిమిటీ చూపించారని చెప్పక తప్పదు.
ఎస్. అవును.
అదే సందర్భంలో ఇది ఇంతటితో ఆగకుండా ప్రతిపక్షంలో కూడా ఇదే రకమైనటువంటి సానుకూలమైనటువంటి వాతావరణంలో పనిచేస్తే భవిష్యత్తులో ఆ రాష్ట్రానికి వచ్చేటటువంటి పెట్టు పెట్టుబడుల విషయంలో కానీ మరొక అంశంలో కానీ ఇప్పుడు ముందుకు వస్తున్నటువంటి ఖచ్చితంగా మాట్లాడుకోవాల్సిందే.
అసలు రాజకీయంగా కూడా అన్ని రాష్ట్రాలకు అదొక చెంపపెట్టని చెప్పుకోవాలి వారు చేసినటువంటి.
ఎస్ ఎస్ అంటే ఇటువంటిది ఇటువంటిదే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా ఒకటి కనిపించింది. అదేంటంటే ఆంధ్రప్రదేశ్లో గత ప్రభుత్వం ఏదైతే బడికి వెళ్ళేటటువంటి పిల్లలకి ఇస్తున్నటువంటి కిట్ ఏదైతే ఉందో ఆ కిట్ మీద జగన్మోహన్ రెడ్డి ఫోటో ఆల్రెడీ ప్రింట్ అయ్యింది. జగన్ జగన్మోహన్ రెడ్డి సంబంధించినటువంటి బడి స్లోగన్, బడి బాట ఇట్లాంటివి కూడా స్లోగన్స్ కూడా ప్రింట్ అయ్యింది.
ఓకే.
దీన్ని ఇవ్వాలా వద్దా అనేటటువంటి చర్చ వచ్చింది. ఈ ప్రభుత్వం ఇచ్చేయండి, దానివల్ల ఏమీ నష్టం లేదు, ముందు పిల్లలకి అందాల్సినటువంటి అందుతాయి అని చెప్పి ఇక్కడ కూడా కొంత మ్యాగ్నానిమిటీ కనిపించింది.
అవును. ఓకే.
అయితే ఇక్కడ ఇంకొక విషయం ప్రస్తావించాలి ఇప్పుడు, ఎందుకంటే ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి ఇంటికి వెళ్ళినటువంటి నేపథ్యంలో చంద్రబాబు మొదటిసారి ముఖ్యమంత్రి అయినటువంటి నేపథ్యంలో అందరూ ప్రతిపక్ష నాయకుల ఇళ్ళకి వస్తానని చెప్పి వెళ్ళారు. వెళితే నా ఇంటికి రావద్దు అని చెప్పి పి జనార్దన్ రెడ్డి అంటే ఆయన కార్యాలయానికి వెళ్ళినట్టు గుర్తు, నాకు కరెక్ట్గా గుర్తులేదు.
ఓకే.
అదే సందర్భంలో అన్ని అన్ని పార్టీలకు సంబంధించిన వాళ్ళకి ఇళ్ళ ఇళ్ళకి వెళ్ళారు. దీ దీంతోపాటు పత్రికా సంపాదకులు ఇళ్ళకు కూడా వెళ్ళారు.
ఓకే.
అప్పటికి పెద్దగా న్యూస్ ఛానల్స్ లేవు కాబట్టి పత్రికా సంపాదకులందరూ పత్రికా సంపాదకులు అందరి ఇళ్ళకి వెళ్ళారు.
ఎంత హైలైట్ అవ్వలేదు.
వెళ్ళే క్రమంలోనే ఒక పత్రికా సంపాదకుడు నా ఇంటికి రావద్దు ఆఫీస్కి వచ్చేయమంటే ఆఫీస్కి కూడా వెళ్ళారు.
ఓకే.
అది కూడా ఒక కీలకమైనటువంటి అంశమే. అంటే ఆ పత్రికా సంపాదకుడు నా ఇంటికంటే ఇప్పుడు నన్ను సంపాదకుడుగా చూసి మీరు పిలుస్తున్నారు కాబట్టి నా ఇంటికంటే నా కార్యాలయానికి వస్తే ఇంకా హుందాగా ఉంటుంది అని చెప్పారు.
ఆఫీస్కి వస్తే అది హుందాగా ఉంటుంది. డెఫ్ ఎస్ ఎస్
ఆయన ప్రతి డెస్క్ వద్దకు వెళ్ళి ప్రతి డెస్క్ వద్దకు వెళ్ళి అందరినీ పేరు పేరున పలకరించి వెళ్ళినటువంటి సందర్భం ఉంది. ఈ క్రమంలో ఈ రకమైనటువంటి హుందాతను ఆ తర్వాత కొనసాగించలేదు అనేటటువంటిది ఆంధ్రప్రదేశ్లో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ రెండు రాష్ట్రాలు ఏర్పడినా కానీ కనిపించట్లేదు.
రైట్.
ఇదైతే అంటే ఇప్పుడు మనం ఏదైతే పొగుడుతున్నామో దీనికి పునాది చంద్రబాబు టైంలో జరిగిందని, కానీ ఆ తర్వాత అది కొనసాగలేదు.
ఓకే.
ప్రతిపక్ష పార్టీ అధికార పక్షం మధ్య వాగ్వాదము ఏ స్థాయికి వెళ్ళింది అంటే ఇక అసలు శాసనసభ వేదికగానే విస్తృతంగా గొడవలు పడేటటువంటి పరిస్థితికి వచ్చింది.
రైట్.
అక్కడి నుంచి ఈ ఒరిస్సా మ్యాగ్నానిమిటీ ఏదైతే ఉందో అది ఖచ్చితంగా దేశ రాజకీయాలు అవసరం. దేశ రాజకీయాలు ఇప్పుడు ఒక చిన్న ఉదాహరణ చెప్తా. ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్, గుజరాత్, ఇంకొక రాష్ట్రం ఏదో పోటీ పడుతున్నాయి బీపీసీఎల్ పెట్రోల్ రిఫైనరీ యూనిట్ పెట్టడం కోసం.
ఓకే.
ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కాకినాడ కానీ మచిలీపట్నానికి కానీ వచ్చేటటువంటి అవకాశం ఉంది అది. కానీ ప్రతి యాభై వేల కోట్ల పెట్టుబడి అంటే ఇప్పటికే హెచ్పిసిఎల్ వైజాగ్లో ఏదైతే నడుపుతోందో అదే రకమైనటువంటి యూనిట్ బీపీసీఎల్ పెట్టబోతోంది.
యాభై యాభై కోట్లు, ఎస్, యాభై వేల కోట్లు.
ఇది ఎంత పెద్ద యూనిట్, దాన్ని అడ్డం పట్టడానికి ప్రతిపక్షం ప్రయత్నిస్తోంది అనేటటువంటి వార్తలు అయితే ఉన్నాయి.
చాలా పెద్ద పెట్టుబడి. ఎస్,
ఇది ఎంతవరకు నిజం అనేది మనం కన్ఫర్మ్ చేసుకోలేం. కానీ అంటే ఒక రాష్ట్ర ప్రభుత్వం దగ్గర, అంటే ఒక రాష్ట్రంలో పెట్టుబడులు వస్తుంటే రెండు పార్టీలు కలిసి పనిచేయాలి, రెండు లేదా ఉన్నటువంటి పార్టీలను కలిసి పనిచేసి దానికి ఇంకా మార్గం సుగమం చేయాల్సినటువంటి పరిస్థితిలో ఈ రకమైనటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిణామాలు కొంచెం
డెఫినెట్గా డెఫినెట్గా
ఇబ్బందిగానే ఉంటాయి. గతంలో కియా కంపెనీ విషయంలో కూడా ఇదే రకమైనటువంటి వివాదం అయితే చెలరేగింది.
రైట్,
ప్రతిపక్షం చేసింది, అప్పటి ప్రతిపక్షం చేసిందని నేను చెప్పట్లా, కానీ వివాదం అయితే చెలరేగింది, ఆరోపణలు అయితే వచ్చినాయి గత ప్రతిపక్షం మీద. అదే సందర్భంలో ముఖ్యమంత్రి అప్పటి ముఖ్యమంత్రి అమెరికా పర్యటనకు వెళ్తే అమెరికన్ ఎంబసీకి ప్రతిపక్షం నుంచి మెయిల్స్ వెళ్ళినాయి, అమెరికన్ హోమ్ డిపార్ట్మెంట్కి వెళ్ళినాయి, వచ్చినటువంటి వ్యక్తి సామాన్యుడు కాదు, చాలా పెద్ద క్రిమినల్ అనేటటువంటి భావాన్ని. దాని ప్రతిఫలం ఏమైంది, ఒక ఒక దగ్గర ఇన్వెస్టర్ల సమ్మిట్ జరుగుతుంటే ఆ ఇన్వెస్టర్ల సమ్మిట్కి అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వెళ్తే పోలీసులు వచ్చి చెక్ చేసుకోవడానికి అక్కడికి వచ్చారు. దానివల్ల కొంచెం ఇటువంటి చర్యలు ఏంటంటే ఇన్వెస్ట్మెంట్ ఫ్రెండ్లీ వాతావరణాన్ని కొద్దిగా చెడగొట్టే పరిస్థితి ఉంటుంది.
ఖచ్చితంగా
కాబట్టి ఈరోజు మన ఒరిస్సాలో చూపించినటువంటి మ్యాగ్నానిమిటీ మాత్రం ఖచ్చితంగా దేశవ్యాప్తంగా అందరూ చూపించాలి.
దేశవ్యాప్తంగా చూపించాల్సిన అవసరం ఉంది.
అదే సందర్భంలో అక్కడిలాగా రెండు పార్టీలు అభివృద్ధి కోసం, పెట్టుబడుల ఆకర్షణ కోసం ప్రయత్నించాలి.
రైట్,
ఇప్పుడు ఈ యాభై వేల కోట్లకి సంబంధించినటువంటి అంశంలో మాత్రం అది వస్తే మాత్రం ఆంధ్రప్రదేశ్కి పెద్ద వరంగానే చెప్పాలి.
పెద్ద ఎసెట్ ఖచ్చితంగా.
ఒక అంటే పెట్రో కారిడార్ అనేది, పెట్రోకెమికల్ కారిడార్ అనేది మన రెండు వేల పద్నాలుగు ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టంలో కేంద్రం ఇచ్చినటువంటి హామీ. అది రాకపోయినా దానికి సంబంధించినటువంటి ఇది ఒక పెద్ద ప్రభుత్వ ప్రభుత్వ రంగ సంస్థ యాభై వేల కోట్లతో ఒక పెద్ద యూనిట్ పెట్టబోతుంది.
పెట్టుబడి వచ్చినా కానీ
ఆ యూనిట్ నిర్మాణంలో ఎన్ని ఉద్యోగాలు వస్తాయి, యూనిట్ నిర్వహణలో ఎన్ని ఉద్యోగాలు వస్తాయి, ఇది ఖచ్చితంగా చాలా పెద్ద ప్రాజెక్ట్.
ఎంత ఉద్యోగ కల్పన. ఎస్,
ఇటువంటి పరిస్థితి ఉన్నప్పుడే పెట్టుబడి యా రెండు పార్టీలు కలిసి పనిచేయాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది.
వాటిని చూసి మరిన్ని ప్రాజెక్టులు కూడా వస్తాయి.
ఆ రకమైనటువంటి డైరెక్షన్లో ఖచ్చితంగా పనిచేయాల్సినటువంటి పని అయితే ఉంది.
రైట్ అరవింద్ గారు, ఓకే.
యా.